అందరూ మలుపు మలుపు నీ బ్రతుకు, ఆ ఎడ్ల కాడ ఎల్లన్న మందకాశమావో, మలుపు మలుపు నీ బ్రతుకు, మారు మనసు, ఏ మారు మనసు పొందుమా, ఆ మారు మనసు పొందుమా, మలుపు మలుపు. ఆహా ఓహో. మూట కొట్టే మంకన్నా నాటేసే నాగక్క, మూట కొట్టే మంకన్నా నాటేసే నాగక్క, మూడు బారిన నీ బ్రతుకు చిగురింపదలిచినావా, మూడు బారిన నీ బ్రతుకు చిగురింపదలిచినావా. మూట కొడితే నీళ్ళు వస్తలేవు, నారేమో ఎండిపోయింది. మూట కొడితే నీళ్ళు వస్తలేవు, నారు పెరిగేది. మూట కొడితే నీళ్ళు వస్తలేవు, నారేమో ఎండిపోయింది. అందుకే ఆ మూట కొట్టి నీరు పెట్ట యేసు దేవుడు వచ్చనా, దేవుడేసు వచ్చనా, యేసు దేవుడు వచ్చనా, దేవుడేసు. ఆ మూట కొట్టి నీరు పెట్ట యేసు దేవుడు వచ్చనా, దేవుడేసుడు వచ్చనా, మూట కొట్టి నీరు పెట్ట యేసు దేవుడు. అయ్యా మలుపు మలుపు నీ బ్రతుకో, ఆ మలుపు మలుపు నీ బ్రతుకో, ఆ మారు మనసు పొందుమా,
మారు మనసు పొందుమా, మారు మనసు పొందుమా, మోటు కొట్టే
మారు మనసు పొందుమా.
మోటు కొట్టే
ఆ ఎడ్ల కాడ ఎల్లన్న మందకాశమా, మలుపు మలుపు నీ బ్రతుకో, ఆ మారు మనసు పొందుమా.
మారు మనసు పొందుమా, మలుపు
ఆహా ఓహో. రక్షణ నీ ఇంటికొచ్చే దేవుడొచ్చే అలాయే, రక్షణ నీ ఇంటికొచ్చే దేవుడొచ్చే అలాయే. ఈరోజు గడప గడపకు ఇంటి ఇంటికి పాస్టర్లు వచ్చి వాక్యం చెప్తున్నారు, రక్షణ మార్గం చూపిస్తున్నారు. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, నీలో ప్రాణం ఉండగానే ప్రభు నమ్మాలి. రక్షణ నీ ఇంటికొచ్చే దేవుడు వచ్చే అలాయే. పశ్చాత్తాపము తోడా నీ పాప బ్రతకంగా. అయ్యా తప్పు కనుక ఒప్పు కనుము తరుణంబు ఇప్పుడే, తప్పును నీ తిప్పదు, తప్పు కనుక తప్పును నీ తిప్పదు, తరుణంబు ఇప్పుడే, మలుపు మలుపు నీ బ్రతుకో,
మారు మనసు పొందుమా,
మారు మనసు పొందుమా, ఏ మారు మనసు పొందుమా.
మలుపు మలుపు నీ మలుపు మలుపు నీ
యా ఎడ్ల కాడ ఎల్లన్న మందకాశమావో, మలుపు మలుపు నీ బ్రతుకో, ఏ మారు మనసు పొందుమా, ఏ మనసు పొందుమా.
మారు మనసు పొందుమా, మలుపు మలుపు నీ మలుపు.
ఆహా, గట్టిగా మూలుగుతలేరా నన్ను? కొత్తపల్లి మూలుగుడు గిట్లే ఉంటుందా? గట్టిగా మూలగాలి మీరు. ఆహా ఓహో. కుల మత భేదాలు లోకాచారాలు, అయ్యా కుల మత భేదాలు లోకాచారాలు కాటి వరకే గాని దాటిరానే రావు. కులము కులురా మతం మతురా అన్నాడట. కులం కులం అని వాడు కులి చచ్చాడట, మతం అనుసరం మగ్గిపోయి చచ్చాడట. ఈ కులము మతము ఇది ఎక్కడ వరకు వస్తుందట? బొందలగడ్డ కాటి వరకు అంటే మన ఒరిజినల్ తెలంగాణ భాష చెప్పాలంటే బొందలగడ్డ వరకు వస్తుంది. అక్కడి నుంచి వస్తుందా? నేను ముట్టొద్దు, అక్కడ పోయిన తర్వాత దాన్ని ముట్టొద్దు నేను అంటే అక్కడ ఒప్పుకుంటారా? అదంతా దేవుడు ఒప్పుకుంటాడా? అక్కడ కుల మత భేదాలు లోకాచారాలు కాటి వరకే కానీ దాటి రానే రావు. అక్కడ పరలోక రాజ్యంలో ఎవరు ఉంటారంటే అయ్యా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు ఆది అంత దేవుడు. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు ఆది అంత దేవుడు మలుపు మలుపు నీ బ్రతుకు, యా మారు మనసు పొందుమా, యా మారు మనసు పొందుమా. ఆ ఎడ్ల కాట ఎల్లన్న అందగా క్షమావు మలుపు మలుపు నీ బ్రతుకు, యా మారు మనసు పొందుమా. ఆహా ఓహో. పరలోకం పాతాళం పందెమున్నది మనకు. బుర్రకథ చెప్పినట్టున్నది కదా, హరికథ బుర్రకథ చెప్పినట్టున్నది. పరలోకం పాతాళం పందెమున్నది మనకు, పరిగెత్తిపోదాము యేసయ్యతో మనము, పరిగెత్తిపోదాము యేసయ్యతో మనము. ఈ లోకంలో ఎన్నో పందాలు ఉన్నాయి, ఎడ్ల పందాలు, కోళ్ళ పందాలు, అన్ని పందాలు ఉన్నాయి ఈ రోజుల్లో. కానీ క్రైస్తవులైన మనకు పందెం ఉన్నదంట. ఏం పందెము? పరలోకం పాతాళం. ఎవరైతే ప్రభు నమ్ముతారో వారికి పరలోక రాజ్యం ఉంది. పాపిని ఒప్పుకొని నమ్మి బాప్తిసం తీసుకొని విశ్వాసంతో నమ్మకంతో ఎవరైతే బతుకుతారో వారికి పరలోక రాజ్యం ఉంది. ఎవరైతే పాపంలోనే చనిపోతారో వారికి నిత్య నరకం ఉంది, అగ్ని ఆరదు పురుగు చావదు. అందుకే పరలోకం పాతాళం పందెమున్నది మనకు.
పరిగెత్తిపోదాము యేసయ్యతో మనము, పరిగెత్తిపోదాము యేసయ్యతో మనము. ఆ పరలోక రాజ్యంలో మనం ఎలా ఉంటాం? ఎవరుంటారు అంటే అయ్యా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు తరతరాలు ఏలును. యాకోబుల దేవుడు అయ్యా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు తరతరాలు ఏలును. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు యుగ యుగాలు ఏలును. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు యుగ యుగాలు ఏలును. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు తరతరాలు ఏలును. మలుపు మలుపు నీ బ్రతుకో, మలుపు మలుపు నీ బ్రతుకో, మారు మనసు పొందుమా, మలుపు మలుపు.